Hi friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. ఏంటక్క రోజు మొక్కలతోనే వీడియో స్టార్ట్ చేస్తున్నావు, అవే ఫస్ట్ చూపిస్తున్నావు అని అనుకుంటున్నారా? సో బయటకు రాగానే నాకు కూడా ఫస్ట్ అవే కనిపిస్తున్నాయి, ఇంకా అందుకని షూట్ చేస్తున్నా, చూడడానికి కూడా చాలా బాగున్నాయి అనేసి. అయితే ఈరోజు చాలా ఫాగీగా ఉందండి బయట అయితే, ఫుల్ మంచు అనమాట. సో డిస్టెన్స్లో ఉన్న బిల్డింగ్స్ అయితే అసలు ఏమాత్రం కనిపించట్లేదు, మనకి 1 మీటర్ దూరంలో ఉన్న వస్తువులు మాత్రమే కనిపిస్తూ ఉన్నాయన్నమాట. సో ఇలా ఉంది, ఫుల్గా మంచు పట్టేసింది. సో ఈ మంచులో బయటకు వచ్చి పనులు చేసుకోవాలంటే చాలా కష్టంగా ఉంటుంది కదండి. అదే కాకుండా కోల్డ్ కూడా చేసేస్తూ ఉంటుంది. మంచు అసలు మంచిది కాదంటారు కదా హెల్త్కి అయితే. టైము 6 అవుతుందండి. సో 6 అవుతున్నా కూడా మంచు అయితే ఇలా కురుస్తూ ఉందన్నమాట ఇక్కడ హైదరాబాద్లో అయితే. సో మీరున్న ఏరియాలో కూడా ఇలాగే ఉంటుందా మంచు, ఫుల్గా ఫాగీగా ఉంటుందా మార్నింగ్? సో ఎప్పటి వరకు ఉంటుంది ఏంటి అనేది నాకైతే కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకుంటారని అనుకుంటున్నా. ఇంకా నిన్నైతే వీడియో పెట్టలేకపోయానండి, ఫుల్ ఫీవర్ వచ్చేసింది అనమాట. మొన్న కోల్డ్ చేసిందని చెప్పాను కదా, నిన్న ఫీవర్ వచ్చేసింది. వాళ్ళ కొంచెం బెటర్గానే ఉంది. ఇది నా Friday రోజు వ్లాగ్ అండి. సో మార్నింగ్ లేచి చూస్తే ఇలా ఉందన్నమాట బయట మంచు అనేది. ఇంక ఇక్కడ ఇవాళ నేనైతే పప్పు ఆకుకూర చేద్దాం అనుకుంటున్నాను. సో దానికోసమే ముందుగా పప్పు అయితే తీసుకున్నాను. పాలకూర పప్పు అయితే చేస్తున్నానండి. సో దానికోసం కొంచెం పప్పు అయితే తీసుకుని వాష్ చేసేసుకుని మంచినీళ్ళు అయితే పోసి పెట్టేసుకున్నా. ఇప్పుడు పాలకూరను కూడా వాష్ చేసి పక్కన పెట్టుకున్నాను. సో 2-3 టైమ్స్ అయితే వాష్ చేసుకున్నానండి, సాల్ట్ అదంతా కూడా వేసి. మాకు కళ్ళుప్పు చాలా తక్కువ దొరుకుతుందండి ఇక్కడ హైదరాబాద్లో అయితే. నాకు తెలిసినంత వరకు నేను డీమార్ట్కి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా కానీ కళ్ళుప్పు కోసం చాలా సెర్చ్ చేస్తూ ఉంటాను, కానీ నాకు ఎక్కడ దొరకదనమాట. ఇంకా సాల్ట్ అవైలబుల్గా ఉంటుంది, సో అదే తీసుకుంటూ ఉంటాను, దాన్ని యూజ్ చేస్తూ ఉంటాను వంటల్లో కూడా. మామూలుగా అయితే ఆకుకూరలు అలాంటివన్నీ కట్ చేసుకోవడానికి ఇలా కళ్ళుప్పు అయితే బాగుంటుంది అంటారు కదా, సో అదైతే లేదనమాట. ఇంక ఇక్కడ కట్ చేసి పెట్టుకున్న పాలకూర అంతా కూడా కట్ చేసుకుని పప్పులు అయితే వేసేసుకుంటూ ఉన్నాను. ఇంక ఈ రోజైతే అసలు ఏమాత్రం కూడా వర్క్ చేయాలని అనిపించట్లేదండి, కానీ చాలా పని ఉందన్నమాట. ఇంకా Friday రోజు ఏంటంటే ఇల్లు అనేది నేను కొంచెం ఎక్కువగానే క్లీన్ చేసుకుంటూ ఉంటాను. ఇంకా ఫాస్టింగ్ అయితే ఏమి ఉండట్లేదు అనమాట ఈ వీక్, ఎందుకంటే జలుబు చేసేసి ఫీవర్ ఉంది కాబట్టి ట్యాబ్లెట్స్ అవన్నీ వేసుకోవాలంటే కొంచెం ఫుడ్ అది టైంకి తినాలి కాబట్టి ఇంకా నేనైతే ఫాస్టింగ్ ఉండట్లేదు. ఇంక ఇక్కడ ఆకుకూర మొత్తం కట్ చేసి వేసుకున్నాక ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, చింతపండు, పసుపు వేసేసుకుని ఇలా విజిల్స్ అయితే పెట్టేసుకుంటున్నాను. ఇంకా తర్వాత బయట ముగ్గు పెడదామని మొత్తం మాప్ అయితే పెట్టేశానండి. బాల్కనీ అంతా కూడా ఇటు సైడ్ అటు సైడ్ మొత్తం అన్ని వైపులా కూడా మాప్ పెట్టేసుకున్నాను. సో ఎవ్రీ Friday కంపల్సరీ బయట లోపల కూడా మాప్ అయితే పెట్టుకుంటూ ఉంటాను. సో వీక్లో Friday రోజే ఎందుకు ఇంత క్లీన్ చేసుకుంటానంటే, ఇంకా రోజు యాక్చువల్గా ఏంటంటే ఫాస్టింగ్ ఉండటం వల్ల నాకు Friday రోజు ఇలా క్లీన్ చేయడం అనేది బాగా అలవాటు అయిపోయింది. సో అక్కడి నుంచే వచ్చిందనమాట. లేదంటే వీక్లో ఏ రోజైనా సరే మనం ఒక రోజు కేటాయించుకుని మొత్తం క్లీనింగ్స్ అన్నీ కూడా చేసుకుంటూ ఉండొచ్చు. నాకైతే ఇలా Friday రోజు చేసుకోవడం అలవాటు అయిపోయింది. అదే కాకుండా ఇంకా Friday వచ్చిందంటే మనకి వీకెండ్ వచ్చినట్టే కదండి. ఇంకా వీకెండ్ వస్తుందని కూడా కొంచెం హ్యాపీగా అనిపిస్తూ ఉంటుంది నాకైతే. సో స్కూల్లో చదువుకునేటప్పుడు కూడా సండే కోసం ఎదురు చూస్తూ ఉంటాం కదా, అందులో నేనైతే చాలా పర్టికులర్గా వెయిట్ చేసేదాన్ని, ఎందుకంటే హాస్టల్లో చదువుకునేదాన్ని కదా. సో సండే వస్తే పేరెంట్స్ వస్తారనమాట విజిట్ చేయడానికి.
ఇంకా వాళ్ళ కోసం వెయిట్ చేయడం అంటే ఇంకా Friday వస్తే అదొక రకమైన హ్యాపీనెస్ అనమాట. సో అదే హ్యాపీనెస్ ఇప్పటికి ఇంకా కూడా అలాగే కంటిన్యూ అవుతూ ఉంది. ఇంట్లో కూడా అంతే, వీకెండ్ వస్తుందంటే ఏదో తెలియని హ్యాపీనెస్ ఉంటుంది నాకు. సో బయటికి వెళ్ళినా వెళ్ళకపోయినా కొంచెం రిలాక్సేషన్ అనిపిస్తుంది అనమాట. ఇంకా అందుకని Friday రోజు ఫాస్టింగ్ ఉంటాను కాబట్టి ఆ రోజే ఇల్లంతా కూడా క్లీన్ చేసుకుంటూ ఉంటాను ఈ విధంగా అయితే. అంటే నార్మల్ డేస్లో కూడా చేస్తాను కానీ సో Fridayతో కంపేర్ చేస్తే కొంచెం ఎక్కువ Cleaning అనేది Friday చేసుకుంటూ ఉంటాను. సో అదనమాట నా Friday స్టోరీ. ఇంక ఇక్కడ ముగ్గు అయితే పెట్టేసుకుంటున్నాను ఫస్ట్. ఇంకా ప్రతిరోజు కూడా ముగ్గు అయితే ఏం పెట్టనండి. సో 2 డేస్కి ఒకసారి అయితే పెట్టుకుంటూ ఉంటాను, జాజు కాబట్టి. సో 2 రోజుల వరకు ముగ్గు అయితే బాగానే ఉంటుంది. ఆ తర్వాత క్లీన్ చేసి మళ్ళీ ఫ్రెష్గా పెట్టుకుంటూ ఉంటాను. ఇంకా ముగ్గు వల్ల మొక్కలకి అందం వచ్చింది లేదా మొక్కల వల్ల ముగ్గుకి అందం వచ్చింది తెలియదు కానీ బాల్కనీ అయితే చాలా బాగుంది. ఇంకా చాలామంది కామెంట్స్ కూడా పెట్టారు ఇలా మొక్కల స్టాండ్ పెట్టుకున్న తర్వాత చాలా బాగుంది అనేసి. Thank you so much అండి ప్రతి ఒక్కరికి కూడా నన్ను సపోర్ట్ చేస్తున్నందుకు. స్టాండ్ పెట్టుకున్న తర్వాత బాల్కనీ చాలా బాగుందని, మొక్కలు చాలా అందంగా ఉన్నాయని, ఇంకా రైస్ వాటర్ పోస్తే మొక్కలు బాగా బతుకుతాయని ఇలా రకరకాలుగా కామెంట్ చేసి చెప్పారండి. సో అందరికీ కూడా thank you so much. ఇంక ఇక్కడ ఇడ్లీ పిండి కలిపి పెట్టుకున్నాను కదండి, కొంచెం ఉందన్నమాట. ఇవాళ అయితే అట్టేసేస్తున్నాను. నిన్న మొన్న కూడా ఇడ్లీనే వేసాను కదా, ఇంక అందుకని ఇవాళ అయితే అట్టులాగా వేసేస్తున్నాను. మినపట్టు అంటారు కదా, సో అదనమాట. అయితే కొంచెం పిండి పల్చగా అయిపోయింది. దీనికి ఏంటంటే కొంచెం పిండి అనేది టైట్గా ఉండాలి. సో ట్రై చేద్దాం వస్తుందా రాదా అనేసి వేసేసుకున్నాను. లో ఫ్లేమ్లో పెట్టి కుక్ చేసుకోవాలండి, లేదంటే లోపల ఉడకదనమాట ఈ అట్ట అయితే. సో ఫైనల్గా ఇలా వచ్చింది. కొంచెం బ్రేక్ అయిపోయింది మధ్యలో అయితే. ఇంకా తర్వాత పప్పు కూడా కంప్లీట్ అయిపోతే పోపు అయితే వేసేసుకుంటున్నాను ఇటు సైడ్. వెల్లుల్లిపాయలు కచ్చపచ్చగా దంచుకుని వేసుకున్నాను. పప్పులో వెల్లుల్లిపాయలు ఎక్కువ వేస్తే బాగుంటుందండి. అలాగే ఉల్లిపాయ ముక్కలు కూడా కొన్ని వేసుకుని ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిర్చి ఇంకెలా అనమాట. పోపు అందరికీ తెలిసిందే కదా. సో ఇంగువ కూడా వేస్తే చాలా బాగుంటుందండి. నా దగ్గర లేదనమాట ప్రజెంట్ అయితే. సో ఉన్న వాటితోటి పోపు అయితే వేసేసుకుంటున్నాను. పప్పు అయితే చాలా బాగా వచ్చిందండి, పాలకూర పప్పు అనమాట. ఇంకా నాకైతే జలుబు చేసింది కదండి, సో వాయిస్ అయితే కొంచెం లౌడ్గానే వస్తుంది. మీకు ఎవరికైనా డిస్టర్బెన్స్ అనిపిస్తే ఇగ్నోర్ చేసేయండి. సో ఇగ్నోర్ చేసేసి వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూస్తారని అనుకుంటున్నా. ఇంకా ఫైనల్గా పప్పు రెడీ అయిపోయింది. పాపకి అట్టు కూడా వేసి ఇచ్చేసాను, తినేసింది అనమాట. ఇంకా తనని స్కూల్లో అయితే డ్రాప్ చేసి రావాలి ఇప్పుడు. పాపని స్కూల్లో వదిలేసి వచ్చిన తర్వాత ఫస్ట్ అయితే బట్టలు ఆరబెట్టేసుకుంటున్నాను. సో ఈ బట్టలన్నీ కూడా నేనైతే ఉతకలేదండి, మా వారు ఉతికారనమాట. సో నా హెల్త్ బాగాలేదు కాబట్టి ఆయన మార్నింగ్ అయితే లేచి 5 o'clock కల్లా బట్టలన్నీ కూడా వాష్ చేసేసి ఇచ్చి వెళ్ళారు. నేనైతే వద్దని చెప్తూనే ఉన్నాను, నాకు తగ్గిన తర్వాత నేను చేసుకుంటాను అనేసి. ఏం కాదులే బాగాలేదు కదా బట్టలు ఎక్కువైపోతున్నాయి అనేసి వాష్ చేసి ఇచ్చారనమాట. ఇంకా నేను ఇవన్నీ కూడా ఆరబెట్టేసుకున్నాను. పనులైతే ఇలా హెల్ప్ చేస్తూ ఉంటారండి నాకు మా వారైతే. సో నేనే చేయాలి అన్నట్టుగా అయితే ఏముండదు, ఇద్దరం కలిసి చేసుకుంటూ ఉంటాం. కాకపోతే ఏంటంటే ఆయనకి టైం ఉండదు. టైం ఉంటే మాత్రం డెఫినెట్గా నాకు హెల్ప్ చేస్తూ ఉంటారు. ఇంక ఇలా అనమాట. చాలా బట్టలు ఉన్నాయండి. ఇంకా అటు సైడ్ కూడా ఆరబెట్టాను బాల్కనీలో. ఇంకా అవన్నీ చూపించట్లేదు కానీ బట్టలు అయితే చాలా ఉన్నాయన్నమాట.
ఇంకా అలా బయట పని అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇంక ఇప్పుడు లోపలికి వచ్చి బెడ్, సోఫా అన్నీ కూడా దులిపేసుకుని ఫస్ట్ అయితే ఇల్లు ఊకడం అయితే స్టార్ట్ చేశాను. ఇంక ఈ రోజైతే ఒక విషయం మీతో షేర్ చేసుకోవాలని అనుకుంటున్నాను. సో లాస్ట్ వీడియోకి నాకు ఒక కామెంట్ అయితే వచ్చిందండి. సో నా వీడియోస్ చూసి మోటివేట్ అవుతున్నానని చెప్పారు. ఫస్ట్ అయితే thank you so much అండి మీకు. ఇంకా 1 ఇయర్ బేబీ గర్ల్ కూడా ఉందని చెప్పారు కదా. సో హస్బెండ్ తోటి అయితే కలిసిలేమనేసి సమ్ ఇష్యూస్ వల్ల విడిగా ఉంటున్నామని అమ్మ వాళ్ళ దగ్గర ఉంటున్నానని అయితే కామెంట్ చేశారు. సో ఏదైనా నాకు యూజ్ అయ్యే టిప్ చెప్పండి అనేసి అడిగారు కదండి. సో నాకు తెలిసినంత వరకు ఏంటంటే పేరెంట్స్కి ఆడపిల్ల పుట్టిన తర్వాత సో పెళ్లి చేసేసి వాళ్ళ ఒక రెస్పాన్సిబిలిటీ తీరిపోయింది, తనకంటూ ఒక లైఫ్ని ఇచ్చాము అనే తృప్తితో అయితే ఉంటూ ఉంటారు. మనం మళ్ళీ ఇక్కడ హస్బెండ్ తోటి ఏమన్నా గొడవలు జరిగి ఇష్యూస్ అయ్యి పుట్టింటికి వెళ్ళిపోయామంటే వాళ్ళు మళ్ళీ కొంచెం డిసప్పాయింట్ అవుతూ ఉంటారండి. ఎందుకంటే వాళ్ళు ఇచ్చిన లైఫ్ని మనం ఖచ్చితంగా తీసుకోవాలి. ఇప్పుడు గొడవలు లేని వాళ్ళంటే ఎవ్వరు ఉండరు. నాకు తెలిసి మీ హస్బెండ్ మంచివాడు కాదు అని అన్నారు, ఏ విధంగానో నాకైతే తెలియదు కానీ సో ఎంత చెడ్డవారైనప్పటికీ మార్చుకోవడానికైతే ట్రై చేయాలండి. ఎందుకంటే పేరెంట్స్ హ్యాండిక్యాప్డ్ అని కూడా చెప్పారు కదా. సో వాళ్ళకి ఈ ఏజ్లో అంత ఇబ్బంది పెట్టడం ఎందుకని అనిపిస్తుంది నాకైతే. కావాలంటే ఒకసారి మాట్లాడుకోండి, కూర్చోబెట్టండి పెద్దవాళ్ళ సమక్షంలో, మీ ప్రాబ్లం ఏంటో చెప్పండి. అలా ఇష్యూ అయితే క్లియర్ చేసుకొని మీరు మీ హస్బెండ్ దగ్గర ఉంటేనే బెటర్ అని అనిపిస్తుంది నాకైతే. సో గొడవ ఏంటనేది నాకైతే తెలియదు కానండి, ఇది నా సజెషన్ అనమాట. సో నేను కూడా అప్పుడప్పుడు కొన్ని ఇష్యూస్ అయ్యి మా హస్బెండ్తో గొడవ పడి మా ఇంటికి వెళ్ళిపోయినా కూడా నాకు మళ్ళీ మా హస్బెండే బెటర్ అని అనిపించేది. సో మనం మన తోడపుట్టిన వాళ్ళ దగ్గర వెళ్ళి ఒక రోజున్న 2 రోజులున్నా కూడా వాళ్ళకి భారం అయిపోతామండి. So after marriage compulsory husband support అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట ఆడపిల్లలకైతే. ఇప్పుడు మీరు జాబ్ చేద్దామన్నా కూడా మీకు కుదరదు కదండి, పాప ఉంది, 1 ఇయర్ అంటున్నారు, పైగా చిన్న పాప, తనకి మీ సపోర్ట్ కావాలి ఖచ్చితంగా. ఇంకా ఇంట్లో ఉండి ఏం పనులు కూడా చేసుకోలేం కదండి. వర్క్ ఫ్రమ్ హోమ్ ఏమైనా ఉంటే ట్రై చేయండి. సో నాకు తెలిసిందైతే నేను చెప్తున్నాను, మీకు నచ్చితే ఖచ్చితంగా ఫాలో అవ్వండి. ఒకవేళ నచ్చకపోతే ఈ టాపిక్ ఇక్కడితో వదిలేస్తారని అనుకుంటున్నాను. ఎందుకంటే పెళ్ళైన తర్వాత మనం ఖచ్చితంగా హస్బెండ్ దగ్గర ఉంటేనే మనకి రెస్పెక్ట్ కూడా ఉంటుంది. అదే గొడవపడి వెళ్ళి పుట్టింట్లో ఉంటే మనకి రెస్పెక్ట్ కూడా ఎవరు ఇవ్వరండి. సో ఇద్దరు కలిసి ఉంటేనే బాగుంటుంది. ఏం ప్రాబ్లం ఉన్నా కూడా మీరు క్లియర్ చేసుకొని ఒకరికొకరు మాట్లాడుకొని మీ ప్రాబ్లమ్ని క్లియర్ చేసుకొని కలిసి ఉంటారని అనుకుంటున్నాను. అప్పుడు మీరు మీ హస్బెండ్తో కలిసి హ్యాపీగా ఉన్నారనుకోండి, మీ పేరెంట్స్ కూడా మీ నుంచి ఎంతో కొంత సపోర్ట్ ఇవ్వగలుగుతారు. లేదంటే ఇప్పుడు వాళ్ళ దగ్గరే ఉంటే వాళ్ళకు కూడా చాలా భారం అయిపోతుంది కదండి. సో ఒక్కసారి ఆలోచిస్తారని అనుకుంటున్నాను. ఇంకా మాప్ అయితే పెట్టేసుకున్నానండి. Friday రోజు కాబట్టి కంపల్సరీ బయట లోపల కూడా మాప్ అయితే పెట్టుకుంటాను కదా. మాప్ పెట్టేసుకొని టీవీ షెల్ఫ్స్ అన్నీ కూడా ఇక్కడ క్లియర్ చేసేసుకుంటున్నాను.
తర్వాత ఇంకొక కామెంట్ వచ్చిందండి, థంబ్నెయిల్ ఎడిటింగ్ ఎలా చేస్తారనేసి. సో నేనైతే పిక్స్ ల్యాబ్లో చేసుకుంటానండి. అది మనకి ప్లే స్టోర్లోకి వెళ్ళి యాప్ అయితే డౌన్లోడ్ చేసుకోవచ్చు. సో పిక్స్ ల్యాబ్లో అయితే నేను ఎడిటింగ్ చేసుకుంటూ ఉంటాను. క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేయలేకపోతున్నాను. సో మీకు కనుక క్లియర్గా కావాలంటే చెప్పండి, నేను ఫోన్లోనే మొత్తం థంబ్నెయిల్ ఎలా చేస్తారు ఏంటనేది వీడియో ఒకటి చేసి మీకోసం అయితే పెడతాను. ఆ తర్వాత మీరు వాచ్ అవర్స్ కూడా ఎలా రీచ్ అయ్యారని అడిగారు కదండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకున్న సబ్స్క్రైబర్స్ అందరూ కూడా జెన్యూన్ అయి ఉండాలండి. సో వాళ్ళు ఇష్టపడి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నారంటే మనం పెట్టే ప్రతి వీడియో కూడా వాళ్ళు చూస్తారు. అలా కాకుండా మనం ఇంకా ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ దగ్గర సబ్స్క్రిప్షన్స్ పొందామనుకోండి, వాళ్ళు ఏంటంటే మన వీడియోస్ని క్లిక్ చేయరు వాళ్ళు. ఎందుకంటే తెలిసిన మనిషి కాబట్టి అంతగా చూడరు, సపోర్ట్ చేయరు. సో నాకు తెలిసింది. సో జెన్యున్గా మనం సబ్స్క్రైబర్స్ని పొందామనుకోండి, ఖచ్చితంగా మన ఛానల్ అయితే వాచ్ అవర్స్ ఎక్కువగానే ఉంటుంది. వాళ్ళు చూస్తారనమాట, స్టార్టింగ్ నుంచి ఎండ్ వరకు కూడా చూస్తూ ఉంటారు. అలాంటి సబ్స్క్రైబర్స్ జెన్యున్గా ఉండే వాళ్ళైతే మనకు ఉండాలి ఫస్ట్ అయితే. సో అదే కాకుండా సగం సబ్స్క్రైబర్స్ ఏంటంటే షార్ట్ వీడియోకి కూడా వస్తూ ఉంటారు కదండి. సో లాంగ్ వీడియోస్కి వచ్చిన సబ్స్క్రైబర్స్ మాత్రమే లాంగ్ వీడియోస్ చూస్తారు. షార్ట్ వీడియోస్ చూసేవాళ్ళు లాంగ్ వీడియోలు చూడరు, లాంగ్ వీడియోలు చూసేవాళ్ళు షార్ట్ వీడియోలు చూడరండి. సో అదొకటి మీరు అబ్జర్వ్ చేసుకోండి. మీకు ఎక్కువ సబ్స్క్రైబర్స్ ఎక్కడి నుంచి వస్తున్నారు, షార్ట్ నుంచా లేకపోతే లాంగ్ వీడియోస్ నుంచా చూసుకోండి. లాంగ్ వీడియోస్ నుంచి కనుక ఎక్కువ సబ్స్క్రైబర్స్ ఉన్నట్లయితే ఖచ్చితంగా మీకు వాచ్ అవర్ అనేది త్వరగానే వస్తుంది. సో నాకు తెలిసిందైతే నేను చెప్తున్నానండి. చాలామందికి సబ్స్క్రైబర్స్ ఎక్కువగా ఉన్నా కూడా వ్యూస్ అనేవి 1K కానీ 2K కానీ 3K కానీ అలా ఉంటున్నాయి. ఇప్పుడు నాకున్న సబ్స్క్రైబర్స్ కూడా 1960 మెంబర్స్ అయితే ఉన్నారు. సో నాకు వచ్చే వ్యూస్ 1K, 1.4K, maximum 5K అంతవరకే వస్తూ ఉంటుంది. సో అంతగా చూసుకుంటే 2K వరకు వస్తూ ఉంటుంది, అంతేనండి. సో నాకు తెలిసిందైతే నేను చెప్తున్నాను. సబ్స్క్రైబర్స్ మీరు జెన్యున్గా ఉంటే వాచ్ అవర్స్ అనేది కూడా అదే వచ్చేస్తుంది. ఇంక ఇక్కడ నేను కూడా ఫ్రెష్ అప్ అయి వచ్చేసానండి. మధ్యలో టేబుల్ వేసుకున్నాను కదా, ఏంటక్క టేబుల్ వేస్తారు తీస్తారని అనుకుంటున్నారా? సో ఈ మ్యూజిక్ క్లాసెస్ ఉండటం వల్ల నేను స్టాండర్డ్గా పెట్టుకోలేకపోతున్నాను. సో ఇది లోపల పక్కకు పెట్టేసి ఉంచితే దుమ్ము పట్టేసింది అనమాట. ఇంకా అందుకని టేబుల్ కూడా నీట్గా తుడిచేసి మధ్యలో వేసేసుకొని ఇంకా నేను కూడా ఫ్రెష్ అప్ అయిపోయి వచ్చేసానండి. ఇంకా ఫ్రెష్ అప్ అయి వచ్చిన తర్వాత ఇంకా ఇక్కడ ఒకటి ఫ్లవర్ వాజ్ పెట్టుకుంటూ ఉంటాను కదా బుట్టలోను, అది తీసేసి మనీ ప్లాంట్ అయితే పెడదామని అనుకుంటున్నాను. సో ఈ చిన్న చిన్న ప్లాంట్స్ కూడా అందుకే తెప్పించానండి. లోపల ఇలా డెకరేషన్ పర్పస్ కింద పెట్టుకుందామని తెప్పించాను. అయితే లీవ్స్ నిండా కూడా కొంచెం దుమ్ము దుమ్ము కనిపిస్తుంది కదండి, వాటర్ మార్క్స్ అవన్నీ కూడా పడిపోయి చిరాగ్గా అనిపిస్తుంది. ఇంకా అందుకనే క్లాత్ పెట్టుకుని అయితే నీట్గా విధంగా తుడిచేసుకుంటున్నాను. మనకి నేచురల్ ప్లాంట్స్ ఇచ్చినంత లుక్ ఆర్టిఫిషియల్ ప్లాంట్స్ అయితే ఇవ్వవండి. సో ఎంత నీట్గా ఉందో ప్లాంట్ అయితే, చాలా బాగా అనిపిస్తుంది. ఎంత పాజిటివ్గా అనిపిస్తుందో నాకు ఈ ప్లాంట్ని ఇలా క్లీన్ చేస్తున్నా కూడా. సో ఆర్టిఫిషియల్ ప్లాంట్స్ ఆర్టిఫిషియలే, నేచురల్ నేచురలే అని చెప్పొచ్చు. ఇంకా ప్లాంట్ పెట్టుకోవడానికి అనేసి ఇలాంటి కుండీలు అయితే తీసుకున్నానండి. ఇది టైల్స్ అనమాట, వైట్ కలర్ అయితే తీసుకున్నాను. సో గ్రీన్ మొక్క కాబట్టి వైట్ కలర్ బాగా కనిపిస్తుంది అనేసి తీసుకున్నాను. ఇంక ఇలా మిడిల్లో అయితే ఈ ప్లాంట్ని పెట్టుకున్నానండి. చాలా బాగుంది చూడడానికైతే, ఎంత నీట్గా ఉందో. తుడిచిన తర్వాత దుమ్మంతా కూడా పోయింది, హెల్దీగా ఉంది. సో నేచురల్ ప్లాంట్స్ని పెంచితే ఆ హ్యాపీనెస్సే వేరనమాట.
ఇంకా డెకరేషన్ బౌల్ అయితే మార్చేసానండి. లాస్ట్ది నేను అది పెయింట్ వేద్దామని అనుకున్నాను కానీ కుదరలేదనమాట, మార్చేసాను. ఇంకా ఇప్పుడు మన గార్డెన్లో ఉన్న గులాబీలు అయితే తెంచుతున్నాను. చిట్టు చిట్టు గులాబీలు కదండి, సో ఎక్కువ అయితే లేవన్నమాట. ఒక 5-6 పువ్వులు మాత్రమే వస్తాయి. వీటిని తీసుకుని మనం లోపల బౌల్లో అయితే వేసి డెకరేషన్ చేసుకుందాం. సో ఒక 4-5 పువ్వులున్నా చాలు కదండి, అదొక పాజిటివ్ వైబ్ అనమాట. అందులోనూ మన గార్డెన్లో ఉన్న పువ్వులు వేసుకుంటే ఇంకా బాగుంటుంది కదా. సో నేను ప్రతిసారి ఏంటంటే కొనుక్కొచ్చేదాన్ని బయట నుంచి పువ్వులు అనేవి. ఇంక ఈసారి మన గార్డెన్ నుంచి తెంపుతుంటే భలే హ్యాపీగా అనిపిస్తుంది నాకు. సో వీటిని అయితే ఇలా వేసి పెట్టుకుందాం. మంచి స్మెల్ కూడా ఉంటుందండి ఇలా గులాబీలు వాటర్లో వేసి పెట్టుకోవటం వల్ల, ఒక పాజిటివ్ వైబ్ కూడా ఉంటుందన్నమాట. అయితే గులాబీలు డెకరేషన్ బౌల్ ఉంది కదండి, రెండు కూడా సేమ్ కలర్ అయిపోయినాయి. ఇందులోనూ చామంతులు, ఎల్లో కలర్ చామంతులు అయితే బాగా కనిపిస్తాయి. సో ప్రజెంట్ అయితే నేను వేసేసుకుంటున్నాను. సో నెక్స్ట్ టైం నుంచి వేరే ఫ్లవర్స్ వేసి డెకర్ చేసుకోవడానికి అయితే ట్రై చేస్తాను. ప్రజెంట్ అయితే గులాబీలు వేసేసుకుంటున్నాను. బౌల్ కలర్లోనే కలిసిపోయాయి కదండి. కొన్ని గులాబీలు తుంచి వేసుకున్నాను, కొన్ని నార్మల్గా వేసుకున్నాను. ఇంక ఇలా అనమాట. ఒక పాజిటివ్నెస్ కోసం మనమే క్రియేట్ చేసుకోవాలి కదండి పాజిటివిటీ అనేది, అందుకని అలా వేసి పెట్టుకున్నాను. ఇంక ఇప్పుడు ఇల్లంతా కూడా ధూపం వేసేస్తున్నానండి ఫస్ట్ అయితే. సో ఎవ్రీ Friday కూడా ఇలా వేసుకుంటూ ఉంటాను. ఇల్లంతా కూడా ఒక రౌండ్ తిరిగేసి ఇంకా టేబుల్ మీద అయితే పెట్టేసుకుంటాను. అసలు ఎంత మంచి స్మెల్ ఉంటుందో, నాకు ఇలా ధూపం స్మెల్ చాలా ఇష్టం అనమాట. సో కొన్ని అగరబత్తి స్మెల్ కూడా బాగా అనిపిస్తూ ఉంటుంది, అందుకనే డెఫినెట్గా వెలిగించి పెట్టుకుంటూ ఉంటాను. ఇంకా నాకు కామెంట్ చేసిన వాళ్ళకి క్లియర్గానే చెప్పానని అనుకుంటున్నాను. మీకు ఏమన్నా డౌట్ ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంక ఇలా అన్నమాట ధూపం వేసేసుకొని ఇంకా టేబుల్ మీద అయితే పెట్టేసుకున్నాను. ఇంకా Friday రోజు బ్లాగ్ అయితే ఇదండి. మీ అందరికీ నచ్చితే కనుక లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకైతే వచ్చేస్తాను. అప్పటి వరకు కూడా నా ఛానల్లో వీడియోస్ అన్నీ చూస్తూ ఉండండి. లైక్ చేయడం వల్ల ఇంకొంతమంది కొత్త వాళ్ళకు కూడా రీచ్ అవుతుంది కాబట్టి వీడియో చూసిన ప్రతి ఒక్కరూ డెఫినెట్గా లైక్ అయితే చేయండి. Like, share, comment, subscribe. First time video చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ ఒక లైక్ అయితే చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటారని అనుకుంటున్నాను. నా పేరు శాలిని, నేను డైలీ బ్లాగ్స్ చేస్తూ ఉంటానండి. సో ప్రతిరోజు 5 నుంచి 6 మధ్యలో అయితే మన వీడియోస్ వస్తూ ఉంటాయి. సో తప్పకుండా ఫాలో అవ్వండి. వీడియోలో చిన్న కంటెంట్ నచ్చినా కూడా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారని అనుకుంటున్నాను. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching friends. Bye bye, take care.